అయ్యో బాబోయ్, మనకు ఒక సామెత ఉందే, డబ్బు ఏదైనా చెట్టుకు కాస్తున్నాయా అని ఒక కోపంతో అంటాం కదా, అది నిజమే. డబ్బులు చెట్లకే కాస్తాయి. అవునా, ఏ చెట్టు కాస్తాయి? కరెక్ట్గా అడ్రస్ చెప్తే వీళ్ళు తెచ్చుకుంటాం కదా అని అనుకుంటున్నారు కదా. అబ్బాయి, ఇంటి పక్కన మీరు మునగాకు చెట్లు పెంచండి, చక్కగా మీకు ఆకులు కూడా సేల్ అవుతూ ఉంటాయి, అలాగే ములక్కాయలు కూడా సేల్ అవుతూ ఉంటాయి. మరి ములక్కాయల కన్నా మునగాకు మాత్రం బాగా సేల్ అయిద్ది. ఎందుకంటే ములక్కాయ కన్నా మునగాకు చాలా చాలా యూజెస్ ఉన్నాయి. అలాగే హెల్త్ బెనిఫిట్స్కి నెంబర్ వన్. ఏందక్క పుట్టి ఆకులు తింటేనే అన్ని బెనిఫిట్లు ఉంటాయా? అయినా ములక్కాయలు తింటే సాంబార్లు ఎక్సలెంట్గా ఉంటాయి అలా తెలుసు, కానీ ఆకులు తినటం వల్ల ఉపయోగాలు ఏముంటాయక్క? నువ్వు నీ పిచ్చగాని. అమ్మో, అలాగే అనుకుంటున్నారా? అయితే చాలా చాలా పప్పులో కాలేశారు. అవును, ఇంతకీ పప్పు మునగాకు, మరి ఇప్పుడు మీరు అన్న మాట కూడా పప్పులో కాలేసినట్టే కదా. ఎలాగంటే మునగాకు తినటం వల్ల ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయో ఇప్పుడు నేను మీకు స్టార్టింగ్లో చెప్పడం కన్నా మధ్యలో చెప్తానే, లాస్ట్లో కూడా చెప్పను. ఇలా చక్కగా మునగాకు ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కందిపప్పును కూడా ఒక గ్లాస్ నిండా తీసుకున్నాను. తర్వాత ఇలాగా నాకు మునగాకు రెండు గ్లాసుల వరకు వచ్చింది. చక్కగా ఇలాగ వాటర్లో వాష్ చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ పప్పు వాష్ చేసుకున్నాం కదా, ఆ పప్పులో ఈ మునగాకు మొత్తం వేసేసుకోండి. చక్కగా మీరు ఎంత వేసుకుంటే అంత మంచిది. పప్పు అయినా తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ మునగాకు మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అవును, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే తీపి అయిపోద్ది కదమ్మాయి, ఆ మాత్రం అర్థం కావట్లేదా? అమ్మో, నేను ఏం చెప్పినా పర్ఫెక్ట్గా చెప్తాను, ఇలాగే చేయండి. తర్వాత రెండు టమాటాలు, పులుపు తగినంత చింతపండు. ఇప్పుడు నేను చూపించే విధానం బట్టి ఒక గ్లాస్ కందిపప్పుకి ఇంత చింతపండు పట్టిద్ది. తర్వాత ఏం చేయాలంటే ఇలాగా కొద్దిగా ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా బారుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలు అయితే పిల్లలకి పంటికి తగిలి బాగా ఇబ్బంది పడతారు కదా, అమ్మో కారం అని వాటర్ మీద వాటర్ తాగుతూ ఉంటారు. అందుకనే నేను కూసంత బారుగా కట్ చేసుకున్నానే. తర్వాత కొద్దిగా రెండు రెబ్బల కొత్తిమీర, రెండు రెబ్బల కరివేపాకు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon కారం ఇలా వేసుకొని చక్కగా ఒక్కసారి నిండా మునిగేలాగా వాటర్ వేసుకోండి. చక్కగా మీకు మొత్తం వాటర్ అనేది ఎంత వేసుకోవాలి అంటే మీరు ఇవన్నీ వేసుకున్నారా తర్వాత ఇలా కొద్దిగా వేస్తే మాడిపోతూ ఉండిద్ది. మనకి విజిల్స్ అనేది ఖచ్చితంగా ఆరు విజిల్స్ రావాలి. అందుకే ఇలాగా కాస్త కొంచెం పైన మొత్తం ఇలా వస్తే కూసంత పైన వేసుకోండి. అంటే ఇంచుమించు ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేయండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా ఉండిద్ది.
ఇప్పుడు ఓవరాల్గా మొత్తం కలిసేలాగా ఒక్కసారి గెరితో కలుపుకొని ఇప్పుడు కుక్కర్ గిన్నె క్లోజ్ చేయాలి. అవును, జాగ్రత్తగా ఉండండి, కుక్కర్ అనేది అల్లాటప్పగా మనం స్టవ్ మీద పెట్టేస్తే బూమ్ అని పేలుతూ ఉంటాయి. అందుకనే జాగ్రత్తగా మీకు ఇలాగ కుక్కర్ విజులు కరెక్ట్గా పెట్టాలి. అలాగే లోపల ఉన్న ఆ బ్లాక్ తాడు కూడా మంచిగా స్టిఫ్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి, సరేనా? ఇలాగా మొత్తం చక్కగా కంప్లీట్గా ఒక ఆరు విజిల్స్ రాగానే ఇక మనం పప్పును అనేది స్మాష్ చేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మెత్తగా తయారైందో. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు ఎండుమిర్చిలు ఇలా తుంచుకుని వేసుకోండి. తర్వాత ఆవాలు అర టేబుల్ స్పూన్, ఇక మినపప్పు పొట్టున్న మినపప్పు ఒక అర టేబుల్ స్పూన్, వెల్లుల్లిపాయలు ఒక ఆరు, జీలకర్ర ఒక అర టేబుల్ స్పూన్, కొద్దిగా రెండు రెబ్బల కరివేపాకు. ఇక టేస్ట్ కోసం మనకు కావాల్సింది ఇంగువే కదా, ఇలా ఇంగువ కూడా వేసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్ రాగానే ఇమీడియట్గా పప్పులో వేసేసుకోండి. ఇక ఇంతే, తాలింపుకి రెడీ. ఇలా ఓవరాల్గా ఒక్కసారి మిక్స్ అయ్యి చక్కగా ఇక సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చు. అవును, ఇప్పుడు నేను బెనిఫిట్ల గురించి చెప్పమంటారా? ఒకటి, మనకి రక్త కణాలు మంచిగా సప్లై అవుతూ ఉంటాయి. రెండోది, ఇలా మనకి కొంతమంది అయితే హార్ట్లో బ్లాక్స్ పడి ఇలాగా బ్లడ్ సెల్స్ వెళ్తలేదు అంటారు. మరి అలా అవ్వకుండా ఇలా ఫస్ట్ నుంచి మనం ఇలా తింటూ ఉంటే మంచిగా మనకి ఆ సమస్య రాకుండా ఉండుద్ది. ఇక మూడోదైతే ఇక ఎక్కువగా బరువు తగ్గుతూ ఉంటాం. ఇక ఇంతే, చక్కగా ఈ విధంగా బెనిఫిట్లు ఉన్నప్పుడు మరి వదులుకుంటామా, సరేనా?
మరి మన పెద్దలు ఏందే డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయి ఏంది అని అంటారే, అది ఈ డైలాగే. మరి ములక్కాయ ఇత్తు అలాగే ఆకులతో కూడా మనం ఇలాగా సేల్ చేయొచ్చు, అలాగే మనం కడుపారా తినచ్చు. రెండు విధాలుగా యూజ్ అవుతుందా? మరి ఇంకెందుకు ఆలస్యం అవ్వకుండా చక్కగా ట్రై చేయండి. మరి రేపొద్దున మునగాకు పచ్చడి.